నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖపట్నంలోని యోగా విలేజ్ బీచ్ రోడ్లో అద్భుతంగా శాకాహార సద్భావన ర్యాలీ. ఏలూరులోని శ్రీ రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా వన్డే వర్క్ షాప్. ప్రకాశం జిల్లా కంభంలోని శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. గుంటూరులో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. కామారెడ్డిలోని శ్రీ జ్ఞాన సరస్వతి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. తూర్పుగోదావరి జిల్లా దామిరెడ్డిపల్లి గ్రామంలో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళితే, ఏలూరు జిల్లా కేంద్రం హనుమాన్ నగర్ లో గల శ్రీ రాధాకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్డే వర్క్ షాప్ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. జ్ఞాన బోధకులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాపారావు వరలక్ష్మి దంపతులు ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ద్వారా జ్ఞానం, ఎరుక, విచక్షణ జ్ఞానం పెరుగుతుందని తెలియజేశారు. క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేస్తే అన్నింట్లో మంచి నైపుణ్యత వస్తుందని తెలియజేశారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను అందరితో పంచుకున్నారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ సత్యదేవి అద్భుతంగా శ్రీకృష్ణ గీతాలు ఆలపించగా, పిరమిడ్ మాస్టర్ పాపారావు ధ్యాన గీతాలను ఆలపించి అందరినీ అలరించారు. ఇక ఈ కార్యక్రమం పిరమిడ్ మాస్టర్లు రాధా సత్యనారాయణ ఆధ్వర్యంలో బాబాజీ సారథ్యంలో అద్భుతంగా జరిగింది.
ప్రసంగిస్తూ ఉంటే చూడండి, మనము ఎవరు ఏదైతే చెబుతున్నారో అది శ్రద్ధగా ఆలకించాలి. ఎదుటివాడు ఎవరైనా మనకు అనవసరం. ఆయన ఏదైతే చెబుతున్నాడో మనము తీసుకుంటే మనకు అద్భుతమైన జ్ఞానం వస్తుంది. అలాగే నేను ఆయన మాట్లాడుతుంది, నాకు పాటలు అంటే ఇష్టం కాబట్టి నేను ఏం చేశానంటే పాటల కింద రాద్దామని ఆయన చెప్పే మాటలు నేను పాట కింద రాశాను. ధ్యానం చేస్తే సకల భోగాలే వస్తాయి, సర్వరోగాలే పోతాయి, సత్యజ్ఞాన ప్రసాదిని అని చెబుతూ ఉంటే ఆయన, ఓహో ఇదేదో చాలా బాగుంది, ఇది పాట కింద రాస్తే ఎట్లా ఉంటుంది అని నాకు ఒక థాట్స్ వచ్చింది. కాబట్టి నేను ఒక చోట కూర్చున్నాను. కూర్చుని ఇది జానపద గేయం కింద రాస్తే ఇంకెట్లా ఉంటుంది, నవ్వుతూ పాడితే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు జానపద గేయం కింద రాశానన్నమాట. ఏదైతే రాసానో నేను పాడతాను ఫస్ట్, మీరు కూడా తర్వాత నెక్స్ట్ నేను చెప్తాను. పల్లవి పాడాక నాతో పాటు తర్వాత మీరు పల్లవి పాడండి, ముందు నేను పాడేస్తాను, ఓకేనా?
కాకినాడ జిల్లా ఏలేశ్వరం గ్రామంలోని పరమేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సీతాకుమారి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. లలిత సహస్రనామాలు అలాగే విష్ణు సహస్రనామాలను గురించి చక్కగా వివరించారు. వాటిని ఎలా ఆచరించాలో అనే విషయం గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ మధ్యన లలితానామాలు కూడా అర్థాన్ని తెలుసుకుని అందరికీ లలితానామాలు అర్థాలతో సహా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పుణ్యం వచ్చేస్తుందని ఇప్పుడు పారాయణాలు ఎక్కువైపోయినాయి, చాలా ఎక్కువైపోయాయి.
అలాగే విష్ణు సహస్ర పారాయణ అండి, మనకి మారం శివప్రసాద్ గారు 108 శ్లోకాలకు కూడా అర్థాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఎంతో అద్భుతంగా మనకి విష్ణు సహస్రనామాన్ని కూడా చెప్పడం జరిగింది. అలాగే 701 శ్లోకం పారాయణ చేస్తూ కూర్చుంటే మనకి అందులో ఒకదానికన్నా పరిపూర్ణంగా అర్థం తెలియకపోతే అది కూడా ఉంటదండి, ఫలితం లేకపోవడం ఉండదు, తాత్కాలికమైన ఫలితం మాత్రమే ఉంటది. మనం ఎప్పుడైతే, అందుకే పత్రిసారు ఎందుకు అంత టైం అంత దానికి పెట్టడం ఎందుకు, 108 శ్లోకాలు మీరు పరిపూర్ణంగా నేర్చుకోండి, నేర్చుకున్నది దాన్ని అర్థం తెలుసుకుని మీరు ఆచరించండి. అందుకనే ఎవరికి వాళ్ళు తెలుసుకుంటారనే 3 రత్నాలు ఇచ్చారు మనకి.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆత్మజ్ఞానం కార్యక్రమాన్ని మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా Hyderabad senior pyramid master Srikanth ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. తీవ్రమైన ధ్యాన సాధన చేస్తే బుద్ధి వికసించి అందరూ సన్మార్గంలో నడుస్తూ లోక కళ్యాణానికి ఉపయోగపడతారని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఆ తరువాత పిరమిడ్ మాస్టర్లు శాకాహారం ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ కరపత్రాలను పంచుతూ పిరమిడ్ నగర్, వైశ్య బజార్, పోలేరమ్మ వీధుల మీదుగా శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు నారాయణ రెడ్డి, రవిచంద్ర, సుబ్బారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ఆచారి, తిరుపతిరావు, హేమలత, స్వరాజ్యం, రాజేశ్వరి, లక్ష్మి ఇలా 70 మందికి పైగా ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. విజయనగరం గాజువాక వద్ద అక్కిరెడ్డిపాలెం జెడ్పీ హైస్కూల్లో PSSM ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పిఎస్ఎన్ మూర్తి, జిఎస్ఎన్ మూర్తి, రాజేశ్వరి, అరుణలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో మంచి జ్ఞాపక శక్తి, ఏకాగ్రతలు పెరిగి చదువులో బాగా రాణిస్తారని తెలియజేశారు. ప్రతి విద్యార్థి క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో 9th class, 10th class విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
भूल जाइए भविष्य के बारे, भूल जाइए भूतकाल के बारे। मेरे दोस्तों, मेरे प्यारे दोस्तों, आंखें बंद हो चुके हैं, ना ही कोई मंत्र, ना ही कोई तंत्र, केवल सांस, ओनली ब्रेथ।
విశాఖపట్నంలోని యోగా విలేజ్ బీచ్ రోడ్లో శాకాహార సద్భావన ర్యాలీ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించారు. శాకాహారం పత్రిజీ మార్గం, మనందరి మార్గం శాకాహారమని, గాంధీజీ మార్గం కూడా శాకాహార మార్గం అంటూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని నిర్వహించారు. అనంతరం నిర్వహించిన ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
పత్రీజీ మార్గం, పత్రీజీ మార్గం, మనందరి మార్గం, గాంధీజీ మార్గం, గాంధీజీ మార్గం, గాంధీజీ మార్గం, మనందరి మార్గం, పత్రీజీ.
అయినా పిరమిడ్ కింగ్ ఛాంబర్లో వెళ్ళి, ఈ చిన్న ఛాంబర్లో మీరు ఏం చేస్తారు అంటే ఏమీ లేదు, చేతి వేలు కట్టుకోండి, కాళ్ళు కట్టేసుకోండి, అప్పటికే అద్దాలు ఉన్నాయి, అద్దాలు తీసేసి శ్వాసను గమనించండి అని మూడు ముక్కలు చెప్పారు. అలా కూర్చుని పోయారు. మరి అసలు బాసిపట్టు వేసుకొని కూర్చోవడమే లేదు 11-12 సంవత్సరాలు. కానీ అప్పుడు మాత్రం చాలా కష్టంగా ఆ టూ సైడ్ ట్రైనింగ్ నడుము మార్చి మరీ సపోర్ట్ తీసుకొని కూర్చున్నాను.
ప్రకాశం జిల్లా కంభంలోని శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Nannuri Vasanthi ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానులు ఎప్పుడూ మౌనంలో ఉండాలని, మితాహారం తీసుకోవాలని, సానుకూల ఆలోచనలు చేయాలని సూచించారు. ప్రతిరోజు శ్రద్ధగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో 40 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మౌనం, మౌనంలో ఉండాలి మనం. మనం చెప్తూ ఉంటారు చాలా మంది మన వాళ్ళు మౌనంలో ఉన్నారు. మహాత్మా గాంధీ వారానికి ఒక రోజు మౌనంలో ఉన్నాడు. రమణ మహర్షి తన జీవితకాలం అంతా ఎక్కువ మౌనంలోనే ఉన్నాడు. ఎవరిపైన అక్కడ ఏమని చెప్పేవాడు ఆయన? ఎక్కడొక్కడ మేము వెళ్ళాం, మౌనస్వామి అన్నాడు అక్కడ. ఆయన అంత ఏం మాట్లాడటల్లా, సేమ్ రమణ మహర్షిలానే ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. చుట్టూ అన్ని తోటకూరలు అవన్నీ పెంచాడు. ఆ మెలకువతో ఉన్నప్పుడు ఆ తోటకూర కట్ట ఒక పుస్తకం ఇస్తా అంటే ఎవరికైనా వస్తే ఏంది మరి నీవు తగ్గిపోయింది కదా మళ్ళీ వచ్చావనంటే పేపర్లో వార్త చదివాను అని అన్నాడు. అంటే ఇప్పుడు ఈ డాక్టర్ ఏం చెప్పా అంటే నీకు కొంచెము డైల్యూట్గా ఉన్నది ఇచ్చాను, ఈసారి కాన్సన్ట్రేట్గా ఇస్తానని చెప్పేసి మళ్ళీ కొంచెం చిక్కగా చేసి ఇంజక్షన్ ఇచ్చాడు. ఇచ్చేసరికి అతనికి నమ్మకం ఏర్పడింది, మళ్ళీ తగ్గిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది పేపర్లో.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సూర్యనారాయణ, అహ్మద్ భాషా, నాగరాజులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూరిబాబు తన ధ్యాన అనుభవాలను ధ్యానులతో పంచుకున్నారు. అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్ అహ్మద్ భాషా వీర బ్రహ్మేంద్ర స్వామి తత్వాలను గురించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే ధ్యానము, సాంగత్యము ఎప్పుడైతే మనం ఉంటున్నామో చాలా జనానికి మనకు మనం ఆ పొజిషన్లో లేమన్నమాట. ఖచ్చితంగా నీకు ఏదైతే అవసరం ఉంటుందో టయానికంటే సత్యములో ఉండదు నీకు అవసరం. ఏం అవసరమో ఈ పలానా దానికి కావాలనుకుంటాం, డబ్బులు పలానా దానికి కావాలనుకుంటాం. ఆ టయానికి ఏదో రూపంగా సత్యానికి ఖచ్చితంగా నీకు సాయం చేస్తాడనమాట. గమనించారా మేడం? ఎక్కువ మీరు దానికి సరిపోయేటట్టు నీకు ఇస్తాడు ఖచ్చితంగా. అంటే నీకు ఎంతవరకు సహాయం ఉంటే అంతవరకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నీకు ఇస్తాడు. ఎందుకు చెప్తావా? ఫస్ట్ నేను ధ్యానంలోకి వచ్చినప్పుడు నాకు ఆర్థిక పరిస్థితి బాగలేదు. నేను పిల్లల్ని చదివించుకోవాలి. చదివించుకోవాలనుకుంటే ఇంకో 3 ఏళ్ళు టైం ఉంది. 3 ఏళ్ళలో చదివించుకోవాలంటే అప్పుడు బీటెక్ కావాలంటే ఎంత కావాలి మేడం? 1,00,000 2 లక్షలు లేనిదే కాదు కదా. మళ్ళీ ఎవరిస్తారు? ఫస్ట్ జాయినింగ్ ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరానికి ఎవరిస్తారు? ఇబ్బందేగా. మళ్ళీ ఖచ్చితంగా ఆ టయానికి ఏ రూపంలో ఏదో యా పాతవో యా కొత్తవో ఏమో ఆ టయానికి అందించగలిగాయి.
నిజామాబాద్ జిల్లా బోధన్లో ఒకరోజు ఆత్మజ్ఞాన కార్యక్రమాన్ని పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం గురించి ధ్యానులకు చక్కగా వివరించారు. నమ్మకంతో ధ్యానం చేసినప్పుడు ఫలితం ఉంటుందని తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రిజీ మనకు ఎనర్జీ అందిస్తూనే ఉంటారని తెలియజేశారు. కర్మ నిర్మూలన కోసం శాకాహారాన్ని తీసుకుంటూ సజ్జన సాంగత్యం, పత్రిజీ పుస్తకాలను పఠనం చేయాలని సూచించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం ధ్యానులతో సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పంతం పడితే ఏది లేదు. పత్రిగారు చేయడానికి కారణం అదే, వాళ్ళకి తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి, ధ్యానం కుదురుతుంది అని ముందు నమ్మకం కలిగిస్తాడు ఆయన. ప్లస్ ఆయన ఇచ్చే ఎనర్జీ ఉంటుంది అక్కడ. ఆయన ఎనర్జీ మల్టీ డైమెన్షన్ కదండి, మామూలుది కాదు కదా, మల్టీ డైమెన్షన్ ఆయన.
మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, ఆయన ఎనర్జీ ఎంత ఉందో అన్నది. ఒక ఊరు, ఆ టూర్ అంతా జనం సరిగ్గా లేరు. ఆఖరి ఊరు అనుకున్నారు. నేను గురువు మీద అభిమానంగా ప్రచారానికి వచ్చాను, కానీ మీ పిరమిడ్కి వచ్చేసే అంతకు ఈ 15 మంది నా ఊర్లో నాకు దొరుకుతారు అని చాలా అప్పటికి ఇంకా కారాలు తగ్గవు కదా. బాగుంది సార్ అన్న. ఇంకోసారి అడిగాడు, చాలా బాగుంది సార్. ఇంకోసారి అడిగాడు, చాలా బాగుంది సార్ అన్న. ఒక్క క్షణం మౌనం దర్శిని.
గుంటూరు జిల్లా కేంద్రంలో PSSM ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార ర్యాలీ అలాగే ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాలు అద్భుతంగా జరిగాయి. గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీని ప్రారంభించి అనంతరం పట్టణంలోని వీధుల గుండా తిరుగుతూ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారం విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం నిర్వహించిన ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వాణిశ్రీ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
కూరగాయల భోజనం, శాకాహారం అంటే ఆకుకూరల భోజనం, చౌక ధరలలో లభించే ఆహారం శాకాహారం. శాకాహారం అంటే కూరగాయల భోజనం, పండ్లు ఫలాల ఆహారం శాకాహారం, పండ్లు ఫలాల ఆహారం శాకాహారం. శాకాహారం అంటే కూరగాయల భోజనం. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. శాకాహారం అంటే కూరగాయల భోజనం. శాకాహారం అంటే ఆకుకూరల భోజనం. అందరి ఆహారం శాకాహారం. త్వరగా జీర్ణమయ్యే ఆహారం శాకాహారం. ప్రోటీన్లు కలిగినటువంటి ఆహారం శాకాహారం. విటమిన్లు కలిగినటువంటి ఆహారం శాకాహారం. త్వరగా జీర్ణమయ్యే ఆహారం శాకాహారం. ఎంతో శక్తినిచ్చే ఆహారం శాకాహారం. శాకాహారం అంటే కూరగాయల భోజనం.
తూర్పుగోదావరి జిల్లా దామిరెడ్డిపల్లి గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీ అలాగే బాలయోగి ఆశ్రమంలో ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని PSSM తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించారు. మాస్టర్లు, ధ్యానులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా శాకాహారం విశిష్టత గురించి తెలియజేసి అందరూ మాంసాహారాన్ని వీడి శాకాహారులుగా మారాలని కోరారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యాన సాధన చేశారు.
తినాలి తినాలి శాకాహారమే తినాలి. తినాలి తినాలి శాకాహారమే తినాలి. తినాలి తినాలి శాకాహారమే తినాలి. శాకాహారం అమృతహారం. శాకాహారం అమృతహారం. శాకాహారం అమృతహారం. తినాలి తినాలి శాకాహారమే తినాలి. శాకాహారం తినాలి, ఆరోగ్యంగా జీవించాలి. శాకాహారం తినాలి, ఆరోగ్యంగా జీవించాలి. శాకాహారం తినాలి, ఆరోగ్యంగా జీవించాలి. శాకాహారం ఆరోగ్యంగా జీవించాలి. మానాలి, మానాలి.
పత్రిజీ జై హో.
మానాలి, మానాలి. జీవహింస మానాలి. మానాలి, మానాలి. జీవహింస మానాలి. చెయ్యాలి, చెయ్యాలి. ధ్యానం చేయాలి. చెయ్యాలి, చెయ్యాలి. ధ్యానం చేయాలి. కట్టాలి, కట్టాలి.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం పొలమూరు గ్రామంలో గల శివాలయంలో ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో చివరి రోజు నరసాపురంకు చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణవేణి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యానం చేస్తే విశ్వమయ ప్రాణశక్తిని అధికంగా గ్రహించి ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత పొందగలుగుతామని తెలిపారు. అలాగే పిరమిడ్ శక్తి గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు సత్యనారాయణ, నాగధనలక్ష్మి, తులసమ్మ, కుమారి, చింతాలమ్మ, సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
పదే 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 సార్లు వింటూనే ఉంటూనే ఉండాలి. అది పదే పదే మన లోపలికి మననం చేసుకుంటే ఉండాలి. ఒక మంచి మాట మనం విన్నప్పుడు అది పదే పదే స్మరించాలి, మననం చేసుకోవాలి. అప్పుడు కానీ అది మన మనసుకు పట్టుకోదు. ఎప్పుడైతే మనసు పట్టుకుందో అది వెంటనే ఏదో ఒక రోజు నీకు అనిపిస్తుంది, ఓ పలానా చోట ఇది చెప్పారు కదా, ఇలా చేస్తే బాగుంటుంది కదా, లేదా ఈ పని మనం సరికాని పని ఏముంది, ఇలా చేయకూడదు కదా, అప్పుడు నీకు ఆలోచన వస్తుంది. అంతవరకు నీకు ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఈ మాయలో మనసు పడిపోయింది, ఈ మాయలోనే ఉంది. ఆ మాయలోంచి మనం బయటకు రావాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా సాధన ఎప్పుడు మానుకోవద్దు, నిరంతరం చేసుకుంటూనే ఉండాలి. ఒక రోజు చేసామని ఒక పూట చేసామనేది కాదు. ఎప్పుడు ధ్యాన సాధన చేసుకుంటూ ఉండాలి, సజ్జన సాధన చేసుకుంటాలి. ఎక్కడ క్లాసులు జరిగితే అక్కడ మనం వెళ్ళాలి.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. విజయవాడలోని పుష్ప హోటల్ బస్ స్టాప్ వద్ద నుంచి మధు గార్డెన్స్ మీదుగా మొఘల్ రాజపురం పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ సందర్భంగా ప్రకృతి సమతుల్యత కోల్పోవడానికి జీవహింసే కారణమని తెలియజేశారు. జీవులు హింసించడం వల్లే అనేక ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మాంసాహారం మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యమని ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ఈ సృష్టిలో భాగమే,
అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము.
ఏడేళ్ళు శాకాహార ర్యాలీకి
స్వర్గాన్ని సృష్టించినప్పుడు మనం ఎందుకు సృష్టించలేము అనేటువంటిది చేసి ఆయన
మానవుల ఆహారం మానవాహారం మనిషి మన జీర్ణ వ్యవస్థకు సరిపడే ఆహారం శాకాహారం.
శాకాహారం.
ఆ పరమాత్మ మానవుడికి నిషేధించిన ఆహారం శాకాహారం. జీవుల మీద ప్రేమ, దయ, కరుణతో కూడి ఉన్న ఆహారం శాకాహారం. మానవులమైన మనందరం.
గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని వన్యసాయి ఆధ్యాత్మిక ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Garapadu Sudhakar పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఎన్నో రకాల ధ్యానాలు ఉన్నాయని, అలాగే అనేక ధ్యాన సంస్థలు ఉన్నాయని, అయితే అవన్నీ కూడా మోక్షం ఎలా పొందాలి అనే విషయం గురించి బోధిస్తాయని తెలియజేశారు. అలాగే బ్రహ్మర్షి పత్రిజీ బోధనలు ఎందుకు ప్రత్యేకమైనవో అనే విషయం గురించి కూడా చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎన్నో ధ్యాన సంస్థలు ఉన్నాయి. ఒక్కొక్క ధ్యాన సంస్థ ఒక్కొక్క రకమైన విధానంతో ఉంటుంది. అన్ని సంస్థలు కూడా బోధించేది ఏంటంటే చివరికి మోక్షాన్ని ఎలా పొందాలి అని తెలియజేయటమే. కానీ ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క రీతిగా చెప్తూ ఉంటుంది. ఆ దారులు మార్పు, కానీ గమ్యం ఒకటే. మరి అందులో మన పిరమిడ్ సొసైటీ యొక్క విశేషమేంది? మరి ఈ ధ్యానాన్నే మనం ఎందుకు ఆచరించాలి? ఎన్నో సంస్థలు ఉన్నాయి కదా, అన్ని సంస్థల్లో కంటే మరి మన ధ్యానానికి ఏమిటి విశేషం?
PSSM కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డిలోని శ్రీ జ్ఞాన సరస్వతి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతో మనలోకి మంచి శక్తి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ఏ ధ్యానం చేస్తే ప్రపంచం మిథ్య, ఆత్మ సత్యం అనే భావన కలుగుతుందో అది నిజమైన ధ్యానమని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో కామారెడ్డి, వడ్లూరు, గర్గుల్, ఆర్మూర్, జగిత్యాల పిరమిడ్ మాస్టర్లు ఇలా దాదాపు 400 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
వాళ్ళకి నీరసం ఉండదు. అది తేడా. అక్కడ ఖర్చు పెట్టాం పెళ్ళికెళ్ళి, ధ్యానం క్లాస్కి వెళ్ళి ఏం చేసాం? శక్తిని ఆదా చేసుకున్నాం. అందుకని మనకి ధ్యానం ఏంటి అంటే శక్తిని తీసుకోవడం, కళ్ళు విప్పేవన్నీ శక్తిని ఖర్చు పెట్టడం, కళ్ళు మూసేవన్నీ శక్తిని పొందడం. ఇది అర్థమైతే మరి ధ్యానం చేస్తున్నా ఏ ధ్యానం చెయ్యడం వలన నీకు ప్రపంచం మిథ్య ఆత్మ సత్యం అనే భావన కలుగుతాదో అదే అసలైన ధ్యానం అన్నాడు.
ఎవరు? బ్రహ్మదేవుడు కైవల్యోపనిషత్తులో. నువ్వు ఏ ధ్యానం ఇప్పుడు మనం ఎవరి దగ్గరికైనా వెళ్తామండి, ఇదంతా మిథ్య అంటాం. ఆత్మసత్యం జగత్ మిథ్య. ఈ మాట మీద ఎంతమందికి నమ్మకం ఉందో ఒక్కసారి చేతులు ఎత్తండి.
ఖమ్మంలోని పిరమిడ్ మాస్టర్ అన్నం వీరప్రసాద్ ఆధ్వర్యంలో యోగా మాస్టర్లకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం ఖమ్మం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని యోగా మాస్టర్లకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో మనిషిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
శంకరుడు మహాదేవుడు అర్ధనిమిళిత కళ్ళతో ధ్యానం చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. వశిష్ఠుల వారి దగ్గర ధ్యాన విద్య నేర్చుకుని మన శ్రీరామచంద్రుడు మన హిందువుల ఆరాధ్య దైవమయ్యాడు. సాందీపుల మహర్షి దగ్గర ధ్యాన విద్య నేర్చుకుని కృష్ణ పరమాత్ముడు యోగీశ్వరుడయ్యాడు. పగలు రేయి ధ్యానం పరమాత్మలో లీనమన్నారు షిరిడి సాయినాథుడు. ఔషధం లేకుండా జబ్బు కుదిరే మార్గం ధ్యానం ఒకటే అన్నారు సత్యసాయిబాబా వారు. శ్వాస మీద ధ్యాస, ధ్యానము సర్వరోగ నివారణి, ధ్యానము సకల భోగకారిణి, ధ్యానము సకల సమస్యల పరిష్కారిణి, ధ్యానము.
నారాయణపేట జిల్లా ధన్వాడ మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల అలాగే ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలల్లో విద్యార్థులు ఉపాధ్యాయులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. పిరమిడ్ మాస్టర్లు వెంకటేష్, శైలజ, హరినాథ్, బాలరాజు, ఆంజనేయులు ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ధ్యానం చేయడం వలన విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయని, ఆత్మవిశ్వాసం అలవడుతాయని తెలియజేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయించడం వలన మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చునని వివరించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు ప్రధానోపాధ్యాయులకు ధ్యాన జగత్ మాసపత్రికను అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నరసింహులు, గాయత్రి, టీచర్ వందన పాల్గొన్నారు.
సకల భోగ కారిణి. సకల మనం ధ్యానం వల్ల సకల భోగాలు వస్తాయి, మనకు సరిగా ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది అనమాట. మన ఆరోగ్యం ధ్యానం వల్ల సరికాని అనారోగ్యం అంటూ ఏదీ ఉండదమ్మా. అన్ని సమస్యలకు ఏకైక మార్గమే ధ్యానం. మనకు ఏ సమస్య వచ్చినా, అనారోగ్యం సమస్య కానీ, ఇంట్లో సమస్య కానీ, ఏదైనా సమస్య మనం ఏం చేయాలి? ప్రతి దానికి పరిష్కారం ఏంది? ధ్యానమే. మనకు అన్ని సమస్యలకు పరిష్కారం ఏంది? ధ్యానమే. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఆరోగ్యం సరిగా లేనప్పుడు మీ యొక్క 5 నిమిషాలు ధ్యానం చేసి చూడండి ఎట్లుంటుంది. ఇంకా మనకు అప్పుడే అర్థమైతే మనకి మన ఆరోగ్యం అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నదని.
నంద్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సత్సంగం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా senior pyramid master Nandyal Lagisetti Rishikumar ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మే పరబ్రహ్మ స్వరూపమని, అపరిమితమైన కోరికలను వలన ఆలోచనలు నియంత్రించలేమని తెలియజేశారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సాంగత్యంలోనే ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆత్మోన్నతి పొందాడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మహాలక్ష్మి, వరలక్ష్మి, సావిత్రి, శేఖర్ బాబు, శ్యామల, కవిత, నాగలక్ష్మి 50 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
వినియోగించుకుంటే అనంతమైన శక్తి ఉంటుంది. ఏ శక్తి లేకుంటే ఒక్కడు మొత్తం దేశం మొత్తం చెప్పండి, ఒక్కడైనా చేసేది, ఒక్కడే. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరు చేసుకుని ఎక్కడ నంద్యాల, ఎక్కడ కర్నూలు, ఎక్కడ స్టేట్ దాటిపోయినాడు ఆ దేశం మొత్తం. అంటే ఆయన లెక్క మన లెక్క కాదు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు రమణ మహర్షి వీళ్ళంతా చేసుకుంటూ పోయినారు. రమణ మహర్షి ఎక్కడికి కదలలేదమ్మా, కానీ అనంతమైన జ్ఞానాన్ని సంపాదించారు. ఇప్పుడు మనం నేను నేను అంటాం. మనం నేనంటే మనం నేను శరీరమా ఆత్మ, అది తెలుసుకోవాలి. నిజంగా మనం శరీరమా అంటే శరీరం కాదు. శరీర భావన ఉన్నంత వరకు మనం ఆత్మస్థితిని పొందలేము. మనం శరీరం కాదు. ఎందుకంటే గత జన్మలో మనం ఉన్నాము, వచ్చే జన్మలో మనం ఉంటాము చెప్తుంటాం. ఒక్కోసారి మన కర్మల గురించి అడిగినప్పుడు ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో అనుభవిస్తున్నామని చెప్తాం భూత పద్ధతిలో. కానీ ఏదో జన్మలో పాపం చేశామంటే పాపం.
బాపట్ల జిల్లా చీరాలలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సంఘం త్యక్త్వా ధనుంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ప్రతి పనికి ముందు ధ్యానం ఉండాలి, అప్పుడే ఆ పని చక్కగా జరుగుతుంది, ఆ ఎనర్జీ నడిపిస్తుంది. అహం ఆత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహం ఆదించ మధ్యంచ భూతానాం అంత ఏవ చ. మనము ఆత్మ పదార్థాలం, శాశ్వతమైన వారం. ఆది మధ్యము అంతం అంతటా ఉంది మనమే. అహం బ్రహ్మాస్మి. ధ్యానం లేకపోతే వాడు వేరు నేను వేరు అనుకుంటాం, ఆ కోడి వేరు ఆ మేక వేరు అనుకుంటాం.
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్లో ఫిబ్రవరి 26న మహాశివరాత్రి ధ్యాన ఉత్సవాలను ఘనంగా నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా ఫిబ్రవరి 26న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం 3 విజయోత్సవం నిర్వహించనున్నారు. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు బ్రహ్మశ్రీ తాళూరి బెనారస్ బాబు గురూజీచే మహాశివరాత్రి విశిష్టత, శివరాత్రి సందేశం ఇవ్వబడుతుంది. అనంతరం రాత్రి 9 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు స్వర్ణ భారతి వ్యవస్థాపకులు రామ్మోహన్ సగ్గంచే అఖండ సంగీత నాద జాగరణ నిర్వహించబడును. ఆ తరువాత రాత్రి 12:30 నుంచి ఉదయం 5 గంటల వరకు అఖండ ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. PSSM ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా పిండిప్రోలు గ్రామంలోని కాస్మిక్ వ్యాలీ ఇంటర్నేషనల్లో ఫిబ్రవరి 26న బ్రహ్మసూత్ర శివలింగం ప్రతిష్ట సామూహిక ధ్యానం నిర్వహించనున్నారు. Cosmic Valley chairman Nalajala Saroja, vice chairman Raghuram Prasad ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 11 గంటలకు బ్రహ్మసూత్ర శివలింగం ప్రతిష్ట కార్యక్రమం జరగనుంది. అనంతరం సాయంత్రం 5 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు సామూహిక ధ్యానం నిర్వహించనున్నారు. శివరాత్రి రోజు ధ్యానులకు ఉచిత వసతి, భోజన సదుపాయం కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవే ఈనాడు PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.